మాట్లాడతావు? ఏంటి మాట్లాడతావు? జాగ్రత్త, టేక్ కేర్. ఏం బెదిరిస్తున్నారా? ఏం బెదిరిస్తున్నారా? మీ ఈ ఉడత ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడ్డాం. మీ ఉడత ఉడత ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడ్డాం. ఏమనుకుంటున్నారు మీరు? ఏ ఎల్ఓపి అయితే ఏంటట? So what, so what? జాగ్రత్తగా మాట్లాడండి సార్. మీరు మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు బా మీరు ఏంటట మా వేలు పెట్టి వార్నింగ్ ఇస్తారంటే నీ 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 వరుస ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడం. Take care. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? నువ్వు పోడియంలో బెదిరిస్తావు. జాగ్రత్త, కూర్చోండి, కూర్చోండి. మీకు ఇస్తా ఉన్నాం కదా, మేమేమి ఇవ్వలేదు. ఏం మాట్లాడతారు ఆయన? ఏం మాట్లాడతారు ఆయన? ఈ బెదిరింపులు ఎవరు బెదిరిపోరు. ఏ ఈ బెదిరింపులు ఎవరు బెదిరిపోరు. ఈ బెదిరింపులు ఎవరు బెదిరిపోరు. ఈ పిల్లి శాపనార్థాలకి ఉడత ఊపులకి బెదిరిపోరు. Please please. ఏంటట మీరు ఏది లేకుండా మీ ఇష్టం. చెప్పండి.